కర్ణాటక హవారీ జిల్లా గుండెనహళ్లి క్రాస్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న లారీని ఓ వ్యాన్ ఢీకొన్న ఘటనలో 13 మంది దుర్మరణం పాలవగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాద సమయంలో వ్యాన్లో 17 మంది ప్రయాణిస్తున్నారు. 11 మంది అక్కడికక్కడే మరణించగా ఇద్దరు ఆసుపత్రిలో చనిపోయినట్లు పోలీసులు తెలిపారు. మరో ఇద్దరికి ఐసీయూలో చికిత్స అందిస్తున్నట్లు వివరించారు. బాధితులు చించోలి మాయమ్మ ఆలయాన్ని దర్శించుకుని శివమొగ్గలోని స్వగ్రామానికి వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ప్రమాదానికి స్పష్టమైన కారణాలు తెలియరాలేదు. మినీ బస్సు డ్రైవర్ నిద్రమత్తులో ఉండటం వల్లే ప్రమాదం జరిగిందని భావిస్తున్నారు.